దేవునికి మొట్టమొదటిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వాక్యమే జవాబు అనే యొక్క ప్రశ్నోత్తరాల కార్యక్రమానికి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా వీక్షకులందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామాన హృదయపూర్వక శుభవందనాలు తెలియపరుచున్నాం. దేవుని యొక్క మహాకృపలో మీరు ఈ కార్యక్రమం ద్వారా దీవించబడుతున్నారని నమ్ముచు మీ ఆత్మీయ జీవితానికి ఈ కార్యక్రమం ద్వారా మేము అందించేటటువంటి వాక్య జ్ఞానం మీకు ఉపయోగకరంగా ఉందని మేము నమ్ముతున్నాం. మీరు అందించేటటువంటి మీ యొక్క విలువైన కామెంట్స్ని మేము పరిశీలన చేస్తూ ఉన్నాం. అలాగనే మీరు ఇస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి కూడా, సలహాలు సూచనలు బట్టి కూడా ఎంతగానో సంతోషిస్తూ మరొకసారి ఈ కార్యక్రమం ద్వారా మరొక ప్రశ్న ద్వారా దేవుని వాక్యాన్ని మనం నేర్చుకోబోతున్నాం. మన మధ్యన ఈరోజు వాక్యాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్న ప్రియులు deena dayal bishop గారికి మరొకసారి క్రీస్తునామంలో శుభవందనాలు తెలియపరుస్తున్నాను.
వందనాలు చైతన్య గారు.
దేవుని యొక్క మహాకృపలో మరొక ప్రశ్న మా ముందు మన ముందు ఉంచబడింది. ప్రాముఖ్యంగా ఈ సృష్టి నిర్మాణ విధానంలో గత ప్రశ్నలో మనం ఆకాశములను గూర్చినటువంటి వివరణ తెలుసుకోగలిగాం. అందులో భాగంగానే మరొక ప్రశ్న ఇక్కడ సిద్ధం చేయబడింది. అంకుల్ గారు, సాధారణంగా ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు చేసినటువంటి సృష్టి నిర్మాణంలో మూడు ఆకాశములను గూర్చినటువంటి ప్రస్తావన ఎక్కువగా అనేకుల మనసుల్లో ఉన్నటువంటి మాట. ఏమిటా మూడు ఆకాశాలు, వాటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి అనేటటువంటి వివరణ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా శ్రోతలకు విలువైన జ్ఞానాన్ని అందించాలని కోరుతున్నాను.
సృష్టికర్త అయిన దేవునికి ముందుగా నా హృదయపూర్వక స్తోత్రాలు తెలియజేస్తున్నాను. వాక్యమే జవాబు అనే ఈ వీక్షణ కార్యక్రమానికి విచ్చేసిన వీక్షకులందరికీ కూడా మా వాక్యమే జవాబు అనే కార్యక్రమం ద్వారా మీకు ధన్యవాదాలు. వీక్షిస్తున్నందుకు, మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మరొక ప్రశ్నలోకి మేము అడుగు పెడతా ఉన్నాం. మరి చైతన్య గారు ప్రియులు చక్కటి ప్రశ్న అడిగారు. అది ఏమిటనంటే, భూ దేవుడు సృష్టిని చేసినప్పుడు ఆకాశములను భూమిని చేశాడు అనే మాట ఇంగ్లీష్ పదంలో, ఇంగ్లీష్ తర్జుమాలో ఉంది. ఆకాశములు భూమి.
తెలుగు తర్జుమాలో భూమి ఆకాశములు అనే మాట వాడదు. భూమి ఆకాశములు అంటే అక్కడ మనం ఏమనుకుంటామంటే భూమిని ఆకాశాన్ని కలిపి భూమి ఆకాశములు అని ప్లూరల్ వర్డ్ వాడాడేమో అని అనుకుంటాం. కానీ ఇంగ్లీష్ తర్జుమాలోకి వెళ్ళేటప్పటికి అది కూడా New King James King James version ఏదైతే ఉందో, ఎందుకంటే ప్రపంచంలో ఎక్కువ మంది తర్జుమాల్లో, ఇంగ్లీష్ తర్జుమాల్లో ఆ గౌరవాన్ని విలువనిచ్చేది ఏంటంటే కింగ్ జేమ్స్ వర్షన్ మనం గౌరవిస్తాం. అయితే న్యూ కింగ్ జేమ్స్ వర్షన్లో మనం దాన్ని తీసుకున్నప్పుడు అక్కడ వ్రాయబడిన పదాన్ని ఒకసారి చదువుతారా? ఆదికాండము ఒకటి ఒకటి ఇంగ్లీషు తర్జుమాని ఒకసారి చదవగలిగితే, న్యూ కింగ్ జేమ్స్ వర్షన్ని ప్రియులు చదువుతున్నారు, ఒకసారి చూడండి.
In the beginning God created the heavens and the earth.
అక్కడ వ్రాయబడిన పదాన్ని మనం చదివితే in the beginning God created the heavens and the earth అని ఉంది. అదేవిధంగా అదే ఆదికాండము రెండో అధ్యాయము నాలుగో వచనంలో కూడా ఒకసారి మనం చదివినట్లయితే, రెండో అధ్యాయం నాలుగో వచనాన్ని కూడా మనం చదివినట్లయితే
This is the history of the heavens and the earth when they were created in the day that the Lord God made the earth and the heavens.
అక్కడ మనం చదివినప్పుడు హేవెన్స్ అనే పదం కూడా అక్కడ వాడబడినట్లుగా మనం చూస్తాం. ఇకపోతే రెండవ కొరింథీ పత్రిక పన్నెండు అధ్యాయంలోకి మనం వెళ్ళినప్పుడు, రెండవ కొరింథీ పత్రిక పన్నెండు అధ్యాయంలో కనుక మనం వెళ్ళినప్పుడు అక్కడ ఒక పదాన్ని పౌలు గారు ఉపయోగించారు. అదేమిటంటే అక్కడ ఆయన వాడ వాడిన పదం మరి మొదటి వచనం నుంచి మనం చదివితే, పన్నెండు అధ్యాయం మొదటి వచనం నుంచి మనం చదివితే, అంటే రెండవ వచనం చదివినా పర్వాలేదు సరిపోతుంది. చదవండి.
క్రీస్తునందున్న ఒక మనుషుని నేను ఎరుగుదును, అతడు పదునాలుగు సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనుపోబడెను.
ఇక్కడ మూడవ ఆకాశం అని ఒక నెంబరింగ్ ఇవ్వబడింది. ఇక్కడ మూడవ ఆకాశము అని ఒక నెంబర్ ఇవ్వబడింది. అంటే మూడవ ఆకాశము అని అనేటప్పటికి ఏమనిపిస్తుంది అంటే ఆకాశాలు ఎన్ని అని ప్రశ్న వచ్చింది. ఆకాశాలు ఎన్ని అనే ప్రశ్న వచ్చినప్పుడు అంటే ఇంకా ఆకాశాలు ఉన్నాయా అనేది ఒక ప్రశ్న తలెత్తుతుంది. మీరు మనం గమనించినట్లయితే ఆకాశాలు ఎన్ని ఎలా అనే ప్రశ్నను కనుక మనం చూస్తే ఒకటో అధ్యాయం ఆదికాండంలో ఒక మాటను మనం చూడడానికి ప్రయత్నించేద్దాం. ఆదికాండం ఒకటో అధ్యాయంలో ఒకటో అధ్యాయములో మనం చూస్తే ఏడో వచనాన్ని మనం చదవటానికి ప్రయత్నం చేద్దాం. అంటే ఆరు ఏడు వచనాలు.
మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరుచునుగాకని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను.
ఇక్కడ మనం చదివినప్పుడు ఇక్కడ మనకి ఇది ఇంకో కొత్త క్రియేషన్ ఏమో అని అనుకునే భావం కూడా. దేవుడే న్యూ క్రియేషన్ చేయలేదు. ఆకాశాన్ని భూమిని తయారు చేశాడు, అక్కడితో సంతృప్తి సంపూర్ణం అయిపోయింది. మరి ఇప్పుడు చేసింది ఏంటి? మనం ఆలోచన చేస్తే విశాలాన్ని చేశాడు. విశాలం అనేది ఎక్స్పాన్షన్ అనే మాట వాడబడింది. ఎక్స్పాన్షన్ అనే మాట వాడబడింది. ఏంటి ఆ విశాలము? ఆ విశాలానికి వాయుమండలము, ఆకాశపు ఏర్పాటు అని అనొచ్చు. ఆకాశపు ఏర్పాటు. ఈ ఆకాశపు ఏర్పాటులో పైన మేఘాలు సంచరించటానికి వీలైనటువంటి పరిస్థితి, పైన ఆకాశంలో మేఘాలు సంచరించటానికి వీలైన పరిస్థితి, పక్షులు సంచరించటానికి వీలైన పరిస్థితి, అట్మాస్ఫియర్ అన్నమాట. ఇప్పుడు పక్షులు జీవించాలంటే అక్కడ ఖచ్చితంగా శీతోష్ణ స్థితి ఉండాలి, అంటే ఆక్సిజన్ ఉండాలి. అక్కడ ఆక్సిజన్ లేకుండా పక్షులు జీవించలేవు. ఆక్సిజన్ అనేది ఒక వాతావరణ పొర వరకు మాత్రమే ఉంది. ఏ వాతావరణ పొర వరకు ఉందో దానిని అట్మాస్ఫియర్ అనే మాట వాడారు. ఈ అట్మాస్ఫియర్ ఏదైతే మనకు అనుకూలంగా వాతావరణంలో నిక్షిప్తమై ఉందో ఆ వాతావరణంలో ఉన్నటువంటి అట్మాస్ఫియర్ జోన్ ఏదైతే ఉందో ఆ జోనుని మొదటి ఆకాశంగా తీసుకున్నారు బైబిల్ పండితులు. మొదటి ఆకాశం. అందులో ఏమున్నాయి? మనం శ్వాస తీసుకోవటానికి గాలి ఉంది, మేఘాలు ఉన్నాయి, పక్షులు ఎగిరే స్థలము ఉంది, పక్షులు ఎగిరే స్థలము. ఇదంతటినీ కూడా అట్మాస్ఫిరిక్ హేవెన్ అనే పదం వాడబడింది. అట్మాస్ఫిరిక్ హేవెన్ అంటే దాన్ని ఏమనొచ్చు అంటే వాయుమండల సంబంధమైన ఒక ఒక zone, that is the zone of the air.
That the zone of the oxygen ఏదైతే అక్కడ ఉందో that is the zone of, ఆ జోన్ను దేవుడు అట్మాస్ఫియర్లో క్రియేట్ చేశాడు. ఆ జోన్లో పక్షులు శ్వా శ్వాసిస్తున్నాయి, మేఘాలు వర్షిస్తున్నాయి. ఈ జోన్ ఒకటి క్రియేట్ చేశాడు. That is the atmospheric heaven. అది మొదటి ఆకాశముగా బైబిల్ పండితులు వర్ణించారు. ఇకపోతే రెండవ ఆకాశము కూడా ఉంది. అదేమిటి అని మనం ఆలోచన చేస్తే అది ఏమిటంటే పద్నాలుగో వచనంలో ఆది కాండం ఒకటి పద్నాలుగులో కనుక మనం పెడితే ఆది కాండం ఒకటి పద్నాలుగులో ఈ విధంగా వ్రాయబడి ఉంది.
దేవుడు పగటిని రాత్రిని వేరు వేరుపరుచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై యుండుగాకనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులయుండుగాకనియు పలికెను.
గట్టి గట్టిగా పలక.
ఆ ప్రకారమాయెను.
ఇక్కడ this is the second heaven. అదేమిటి అని అంటే రెండవది నక్షత్రలోకం అంటాం. నక్షత్రలోకం దాన్ని స్టెల్లార్ హెవెన్, స్టెల్లార్ హెవెన్ అని పిలువబడింది. ఈ స్టెల్లార్ హెవెన్ ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ చెప్పబడిన this is the heaven. అక్కడ ఏముంది? సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు. That is the zone of stellar heaven. ఈ స్టెల్లార్ హెవెన్లో ఇవన్నీ ఉన్నాయి. నక్షత్రాలు ఉన్నాయి, సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, పాలపుంతుంది. ఇవన్నీ ఏవైతే ఉన్నావో that is the stellar heaven. దీన్నే కీర్తనాకారుడు పంతొమ్మిది అధ్యాయం ఒకటో వచనంలో ఈ విధంగా తెలియజేశాడు. ఇది కీర్తనాకారుడు పంతొమ్మిది ఒకటిలో ఈ విధంగా తెలియజేశాడు. దీన్ని అవుటర్ స్పేస్ అని కూడా అన్నారు. అవుటర్ స్పేస్ అంటే స్పేస్కి వెలుపలున్న జోన్, అవుటర్ స్పేస్ అన్నారు. దీన్ని అంతరిక్ష ఆకాశము అని కూడా అన్నారు. అంతరిక్ష ఆకాశము. ఒకసారి పదకొండు పంతొమ్మిది అధ్యాయం కీర్తన గ్రంథం ఒకటో వచనాన్ని చదువుదాం.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది.
ఈ అంతరిక్షం అనేది ఏదైతే ఉందో మనం అనుకునేది కాదండి, స్పేస్ జోన్ కాదు. అంతరిక్షము అనే పదం, ఆకాశములు అనే పదం, అంతరిక్షము అనే పదం, ఈ రెండు మిళితం చేశాడు అక్కడ. అంతరిక్షములో మన ఇప్పుడు ర్యాకెట్స్ ఇవన్నీ వెళ్తున్నాయి కదా, అంతరిక్షం అనే పదం, ఆకాశములు అనే పదం మిళితం చేశాడు. అక్కడ ఆకాశములే ఉన్నాయి, నక్షత్రాలు, సూర్యుడు, చంద్రుడు చేతి పనిగా ఉన్నాయి దేవునికి అని చెప్పబడింది. ఆ దేవుని చేతి పని అయినటువంటి ఆకాశములు, భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో అవి దేవుని మహిమను వివరిస్తున్నాయి అని కీర్తనకారుడు అక్కడ తెలియజేశారు. దాన్ని మనం చదివినప్పుడు విస్తారములో దీపాలను పెట్టాడు దేవుడు.
ఆ విస్తారములో దీపాలను పెట్టాడు. That that is the light zone. ఆ లైట్ జోన్లో విస్తారమైన దీపాలను పెట్టాడు దేవుడు. ఆ విస్తారమైన దీపాలు వాటంతటవి వెలిగే దీపాలను పెట్టాడు. ఆ వాటంతటవి వెలిగే దీపాలు అంత కాంతివంతంగా ఎట్లా వెలుగుతున్నాయి అని నరులు ప్రశ్నించుకుంటారేమో అని ఆ ఒక జోన్ ఏర్పాటు చేసాడు దేవుడు. మనకి ఇంత కాంతినిస్తున్న సూర్యుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఇంత కాంతినిస్తున్న చంద్రుడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఇంత కాంతినిస్తున్న నక్షత్ర లోకం ఎక్కడి నుంచి వచ్చింది అని మనుషులు ప్రశ్నించుకుంటే, సృష్టిని ప్రశ్నిస్తే సృష్టి సమాధానం చెబుతుంది. అంటే ఒక మనుషుడు కానీ ఒక లేదా మనం అనుకునే ఏదైనా ఐడల్ కానీ వాటిని చేసి ఉండకపోవచ్చు అనే ఒక ప్రశ్న ఉత్పన్నమవుద్దని దేవుడు ఆ జోన్ ఏర్పాటు చేశాడు. ఆ జోను మనకు ఉపయోగకరంగాను ఆలోచనకరంగాను దేవుడు పెట్టాడు. అంటే మనుషులు ఆలోచించటానికి తగిన విధంగా, మనుషులకు ఉపయోగకర ఉపయోగకరంగా ఉండే విధంగా ఆ జోన్ ఏర్పాటు చేశాడు. That is the outer space. That is called మనం చదివితే స్టెల్లర్ హెవెన్, స్టెల్లార్ హెవెన్ అనే మాట వాడబడింది. ఈ స్టెల్లార్ హెవెన్లో ఈ నక్షత్రాలు ఈ ఇత్యాది ఆ విషయాలన్నీ పొందుపరుచున్నాయి, అక్కడ ఉన్నవి అనే సంగతిని మనం గమనించగలుగుతున్నాం. ఇకపోతే మూడవ హెవెన్ ఒకటి ఉంది. అది ఇంతకుముందు కొరింథీ పత్రికలో చదివినట్లుగా మూడవ ఆకాశం అని పిలువబడింది. మూడవ ఆకాశం అని పిలువబడినటువంటి అక్కడ దాన్ని పండితులు ఏమన్నారంటే స్పిరిచువల్ హెవెన్, స్పిరిచువల్ హెవెన్ అనే మాట వాడారు. ఏందది స్పిరిచువల్ హెవెన్ అని అంటే అక్కడ దేవుని సింహాసనం ఉంది, అది దేవుని నివాసం. Purely that is the living God's place. అక్కడ దేవుడు ఉన్నటువంటి స్థలం, దేవుని సింహాసనం ఉన్న స్థలం. అందుకనే దేవుని సింహాసనము ఉన్న జోన్ అది. అక్కడ మనం దేవదూతలు కూడా అక్కడ సంచరించే స్థలం, దేవదూతలు సంచరించే స్థలం, దేవుని నివాసం ఉన్న స్థలం, దేవుని నివాసంగా పిలువబడుతున్న స్థలం, అది పరలోకపు స్థలంగా పిలువబడింది. That is the third heaven, that is called spiritual heaven. Spiritual heaven అని పిలువబడింది. మనం కీర్తనల గ్రంథం ప పదకొండు అధ్యాయం నాలుగో వచనాన్ని మనం చదివినట్లయితే, కీర్తనల గ్రంథం పదకొండు అధ్యాయం నాలుగో వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. కీర్తనల గ్రంథం పదకొండు అధ్యాయం నాలుగో వచనం,
యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు.
యెహోవా దేవుడు తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. ఆ పరిశుద్ధాలయం ఏది అంటే that is the third heaven.
ఆ పరిశుద్ధాలయములో ఉన్నాడు. అది థర్డ్ హెవెన్, దేవుడు నివాసించినటువంటి హెవెన్ అది. కిందకి
యెహోవా సింహాసనము ఆకాశమందున్నది.
ఆ ఆ ఎక్కడైతే దేవుని సింహాసనం ఉందో that is third haven. ఆకాశమందున్నది, ఆకాశమందున్నది అని అక్కడ ఒక ఒక మాట వాడబడింది. ఆ హెవెను దేవుడు ఉంటున్నటువంటి స్థలం. ఆ తర్వాత మత్తయి సువార్త ఆరాధ్యము తొమ్మిదో వచనాన్ని కనుక మనం చదివితే, మత్తయి సువార్త ఆరాధ్యము తొమ్మిదో వచనాన్ని కనుక మనం చదివితే మత్తయి ఆరు తొమ్మిదిలో కూడా ఈ విధంగా వ్రాయబడింది.
కాబట్టి మీరు ఎలాగూ ప్రార్థన చేయుడి,
కాబట్టి మీరు ఇలాగు ప్రార్థన చేయుడి,
పరలోకమందున్న మా తండ్రి,
పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేయమన్నాడు.
నీ
అక్కడ యేసు ప్రభు అపోస్తులకి నేర్పిన ప్రార్థన, మోడల్ ప్రేయర్. అక్కడ పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేయ చేయమన్నాడు. ఆయన ఈ ఏదైతే ఇప్పుడు వాయుమండల సంబంధమైనటువంటి జోన్లో ఆయన లేరు, ఆయన నివాసం అది కాదు. ఇప్పుడు నక్షత్ర మండలం ఆయన నివాసం కాదు. నక్షత్ర మండలానికి పైగా ఈ వాయుమండలానికి పైగా ఉన్నాడు ఆయన. ఆ పైగా ఉన్నాడు. వాయుమండలం దేవుని జోను కాకపోవచ్చు, ఎందుకనంటే ఆయన అంతటా వ్యాపించున్నాడు, అది వేరే విషయం. కానీ వాయుమండలాన్ని ఎఫెసీ పత్రికలో వివరణిస్తూ వాయుమండలం గురించి ఒక మాట వ్రాయబడింది. వాయుమండలాన్ని గురించి ఎఫెసీ పత్రిక చాలా క్లియర్గాను ప్రస్ఫుటంగాను చెప్పింది. రెండో అధ్యాయము మొదటి వచనంలో, రెండో వచనంలో, రెండో అధ్యాయము ఎఫెసీ పత్రిక రెండో వచనంలో ఈ విధంగా రాయబడింది.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని,
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని, అనగా
అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి
అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఏ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటారు అన్నాడు.
అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటిరి.
ఈ ప్రపంచ ధర్మము వాయుమండల సంబంధమైన అధిపతి. Who is that person? The devil. అతను వాయుమండలానికి అధిపతట. అట్మాస్ఫియర్లో అతను సంచరిస్తూ ఉన్నాడు, అక్కడ సంచరిస్తూ ఉన్నాడు. అందుకని అతని సంచారము ఈ వాయుమండల సంబంధంగా ఉంది. మనం అది గమనించాలి, వాయుమండల సంబంధంగా ఉంది. అందుకని మనకి ఆరవ అధ్యాయము ఎఫెసీ పత్రిక పన్నెండవ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది.
ఎలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని
మనము పోరాడున్నది శరీరాలతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహమును సమూహంతోనూ పోరాడుచున్నాం.
ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
అంటే ఇప్పుడు దురాత్మల సమూహం అంతా ఆకాశ మండలంలో ఉందని వాదన అంటే బైబిల్ ఆ తెలియపరిచింది, పరిశుద్ధాత్మ ఇక్కడ పలికించారు. అంటే ఈ ఏదైతే డెవిల్ గురించి మనం మాట్లాడుకుంటున్నామో, లేదా సాతానని మాట్లాడుకుంటున్నామో, అపవాదాన్ని మాట్లాడుకుంటున్నామో, వాడు ఇప్పుడు ఆ దేవుడున్న సింహాసన స్థలానికి అధిపతి కాడు. వాడు అక్కడికి వెళ్ళే అవకాశం లేదు వాడికి. ఎందుకంటే యేసు ప్రభు చెబుతారు అపోస్తులతో, వాడు ఆకాశము నుండి గెంటి వేయబడ్డాడు అని మాట. అపోస్తులతో వాడు త్రోసి వేయబడుట నేను చూచి తిని అని. అవన్నీ తర్వాత ప్రశ్నలలో మనం విస్తారంగా నేర్చుకోవచ్చు దేవుని చిత్తం అయితే. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఆకాశ మండలం ఒకటి ఉంది, అది నక్షత్ర మండలం ఒకటి ఉంది, ఆ తరువాత దేవుని సింహాసన మండలం ఒకటి ఉంది. దేవుని సింహాసన మండలము ఈ ఆకాశ మండలానికి పైగా, నక్షత్ర మండలానికి పైగా దేవుని సింహాసన మండలం ఉంది. That is the zone of the heaven. అది దేవుడు నివసించే ప్రదేశం, దేవదూతలు సంచరించే ప్రదేశం. అందుకనే మనం ఈ మూడు మండలాన్ని కనుక చూస్తే, మూడు జోన్స్ని కనుక మనం చూస్తే, వాయుమండలం అనగా అక్కడ పక్షులు మేఘాలు ఉండేటటువంటి స్థలం, పక్షులు మేఘాలు ఉండేటటువంటి స్థలం. అంతరిక్షాన్ని మనం చూసినప్పుడు, ఇంకా దాని పైన ఉన్నటువంటి ఆ లోకాన్ని మనం చూసినప్పుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు ఉన్నటువంటి ప్రదేశం. దానిపైన మనం చూసినప్పుడు దేవుని నిమహ నివాసము, సింహాసనము అని పిలువబడుతున్న స్థలం. ఆ పిలువబడుతున్న స్థలాన్ని కొలసి పత్రికలో పౌలు గారు ఏమన్నాడంటే, కొలసి పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనంలో ఈ విధంగా ఆయన సంబోధించారు. కొలసి పత్రిక మూడవ అధ్యాయం ఒకటో వచనం,
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే
మూడవ అధ్యాయము ఒకటో వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే.
పైనున్న వాటినే వెదకుడి.
ఆ పైనున్న వాటినంటే ఇక్కడ ఆకాశ మండలాన్న, లేదా నక్షత్ర మండలాన్న, లేదా ఆ పైన. అందుకని ప్రజలు ఏం చేశారంటే, ఆకాశ మండలాన్ని చాలా గౌరవిస్తుంది లోకం, ప్రకృతిలో ఉన్న లోకం. ఆకాశ మండలాన్ని పక్షులను కూడా దైవాలుగా భావిస్తున్నారు, మేఘాలను కూడా దైవాలుగా భావిస్తున్నారు. దాన్ని మించి నక్షత్రాలను, గ్రహాలను కూడా దైవాలుగా భావిస్తున్నారు. కానీ దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా ఏం చెప్పాడంటే, ఈ వాయుమండలంలో ఉన్న వాటిని కాదు, నక్షత్ర మండలంలో ఉన్న వాటిని కాదు, దాని పై మండలంలో అనగా మూడవ ఆకాశములో ఉన్న వాని వైపు చూడండి. అది అక్కడ పౌలు గారు ఉద్ఘాటించిన మాట.
నక్షత్ర మండలానికి పైగా ఉన్న వాటిని ఉన్నవానిని చూడండి. ఆయన సింహాసనం అక్కడ ఉంది, ఆ సింహాసనం వైపుకు చూడండి. అది దేవుడు నరులకు ఇస్తున్నటువంటి ఉవాచ. అంటే అక్కడికి చూడండి మీరు, అక్కడ అటువైపుకు చూడండి. అక్కడ చూస్తే అక్కడ మనకి ఒక భరోసా ఉంది. కొలసి పత్రికలో ఆ క్రిందకి వెళితే అంటాడు, అక్కడ క్రీస్తు
అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు.
అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు కూడా ఉన్న స్థలం అదే. క్రీస్తు ప్రభు వాయుమండలంలో ఆగిపోలా, నక్షత్ర మండలంలో ఆగిపోలా, సృష్టికర్త దేవాది దేవుడు అని పిలువబడుతున్నటువంటి, సంబోధించబడుతున్నటువంటి దేవుని దగ్గర ఆయన సింహాసనపు కుడి పార్శ్వన యేసుక్రీస్తు ప్రభు కూర్చుని ఉన్నాడు. కిందకి మనం చదివితే
పైనున్న వాటి మీదనే గాని
పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి.
భూ సంబంధమైన వాటి మీద ఎలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
ఎలయనగా మీరు మృతి పొందుతిరి, మీ జీవము క్రీస్తుతో కూడా. ఇప్పుడు మన జీవం అక్కడ దాచబడి ఉంది. Kept with God in Christ. దేవునితో క్రీస్తులో దాచబడి ఉంది. మన జీవం అక్కడ దాచాడు దేవుడు. ఎంత భాగ్యవంతులు అండి మనం. ఆ మూడవ ఆకాశం తట్టు చూడమంటున్నాడు దేవుడు. మూడవ ఆకాశం తట్టు చూడాలి మీరు. ప్రకృతి తట్టు కాదు, భూమి తట్టు కాదు, వాయుమండలం తట్టు కాదు, నక్షత్ర మండలం తట్టు కాదు, సృష్టికర్త తట్టు చూడండి అన్నాడు. దురదృష్టం ఏంటంటే మానవ జాతి ఈ మూడు మండలాన్ని, అంటే భూమండలము, వాయుమండలము, నక్షత్ర మండలాన్ని దాటి ఆలోచించలేకపోతుంది. దాటి ఆలోచించలేకపోతుంది. ఆలోచించగలిగిన వారు ఎవరైనా ఉంటే, నక్షత్ర మండలాన్ని దాటి ఆలోచించగలిగిన వారు ఎవరు ఎవరైనా ఉంటే వారిని వెర్రివారు అంటారు. అదొక అదొక బహుశా అది ఒక ఆశీర్వాదమేమో మనకి. ఎందుకంటే ఆనాడు శాస్త్రవేత్తలందరినీ వెర్రులేని అన్నారు. ఎందుకంటే గొప్ప గొప్ప పండితులందరూ గొప్ప గొప్ప సిద్ధాంతాలని వారు క్రియేట్ చేసినప్పుడు శాస్త్రవేత్తలందరినీ కూడా వెర్రోళ్ళు అన్నారు, రాళ్ళు కొట్టారు. భూమి గుండ్రంగా ఉందంటే తిట్టారు. కానీ తర్వాత ఒప్పుకున్నారు భూమి గుండ్రంగానే ఉందని. సైన్స్ ఒప్పింప చేసింది. కానీ వాళ్ళు ఏ జ్ఞానము లేని కాలంలో చెప్పారు భూమి గుండ్రంగా ఉంది. దానికి కూడా బైబిల్ ఆధారం. కనుక చాలా విషయాలు బైబిల్ నుంచి కనిపెట్టబడ్డాయి. కానీ దురదృష్టవశాత్తు దీన్ని నమ్మటానికి లోకానికి మనసు లేదు. ఒకవేళ నమ్మిన వారిని కొంచెం తక్కువగానే డిగ్రేడ్ చేసి చూస్తుంది లోకం. దానిలో అతిశయం ఏమీ లేదు. కారణం ఏంటంటే అలా చూడాలి, ఎందుకంటే వారు చూడడం న్యాయమే, దాన్ని మనం తప్పు పట్టడానికి లేదు. ఓకే, మనం మీకు దేవుడు ఎవరో తెలిస్తే ఆ ఆకాశ మండలం కాదు, భూమండలం కాదు, వాయుమండలం కాదు, దేవుని సింహాసనం మండలం వైపుకు చూద్దాం.
ఆ మూడవ ఆకాశం వైపు చూద్దాం. మూడవ ఆకాశంలో ప్రభు ఉన్నాడు. ఆ మూడవ ఆకాశంలోనే మన కొరకు స్థలాలు సిద్ధపరుస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ప్రకారం అటువైపుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం, అటువైపు చూడడానికి ప్రయత్నం చేద్దాం. అక్కడ మన జీవం. Thank you. మరి ఈ ప్రశ్నకి సమాధానం దొరికిందని నేను భావిస్తూ చైతన్య గారి దగ్గర మరి నేను ఇది తెలియజేస్తున్నాను. వారు అడిగిన శ్రోతలందరికీ దీని ఆన్సర్ ఇవ్వగలిగాం. మరి మా కార్యక్రమం కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఆ తదుపరి వీలైతే స్టేటస్ పెట్టండి. Thank you. God bless you all.
చాలా విలువైనటువంటి దైవ జ్ఞానాన్ని అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఇచ్చిన మరి ప్రియులు deena dayal bishop గారికి కార్యక్రమం తరపున ప్రత్యేక శుభాలు తెలియపరుస్తున్నాం. నిజంగా వారి ఆలోచనలు, వారి జ్ఞానం, వారికి దేవుడిచ్చినటువంటి మరి జ్ఞానములో నుండి ఇవ్వబడిన ఈ భావాలు మీకు అర్థవంతంగా ఉన్నాయని మేము నమ్ముతున్నాం. నిజంగా మూడు ఆకాశముల గూర్చి నేటి సమాజంలో ఎన్నో విభిన్నమైనటువంటి వాదనలు, అభిప్రాయాలు ఉన్నటువంటి ఈ తరుణంలో మరి ఈ యొక్క భావం, ఈ యొక్క జవాబు మీ ఆత్మీయ జీవితాలకు ఉపయోగకరంగా ఉంటుందని మేము నమ్ముతున్నాం. అంత మాత్రమే కాదు, వారు ఒక ఆత్మీయ అనుభవాన్ని కూడా ముగింపులో హెచ్చరిక మాటను కూడా తెలియపరిచారు. మూడో ఆకాశమందు ఉన్నటువంటి దేవుణ్ణి, ఆయన కుమారుడైన యేసు క్రీస్తు వారిని చూసే విధంగా మనం ఉండాలని వారిచ్చినటువంటి ఆత్మ సంబంధమైన హెచ్చరికను బట్టి కూడా వారికి మరొకసారి శుభాలు తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరచుకుంటూ దేవుడు మిమ్మను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించాలని మేము ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించండి, మా కోసం మా కొరకు ప్రార్థించండి. ప్రియులు చెప్పినట్టుగా ఈ యొక్క కార్యక్రమంలో చేపడుతున్నటువంటి విషయాలను అనేకులకు మీరు ప్రకటించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. మీ అందరికీ మా యొక్క శుభవందనాలు.
Thank you. God bless you all.